Welcome to Aadhan, నేను హరిత. HMPV virus వ్యాప్తి చెందుతుందనే అనుమానంతో ఇప్పటి వరకు అయితే తెలంగాణలో ఎలాంటి కేసులు నమోదవ్వలేదు. కానీ కానీ ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా తెలంగాణ ప్రభుత్వం కొన్ని ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది ఆరోగ్య శాఖ ద్వారా. సో అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. తుమ్మినప్పుడు, దగ్గినప్పుడు మాస్క్ని కంపల్సరీగా పెట్టుకోవాలి. లేదంటే అందుబాటులో ఉన్న కర్చీఫ్ని కానీ టిష్యూస్ని కానీ అడ్డుగా పెట్టుకొని తుమ్మడం, దగ్గడం అనేవి చేయాలి అని చెప్పి ఆరోగ్య శాఖ అయితే చెప్తూ ఉంది. మరి ఎలా అయితే మనం కరోనా టైంలో జాగ్రత్తలు తీసుకున్నామో సేమ్ అలానే ఇప్పుడు కూడా సోషల్ డిస్టెన్స్ని ఎక్కువగా క్రౌడెడ్గా ఉండే ఏరియాలో తిరగకుండా సోషల్ డిస్టెన్స్ని పాటిస్తూ ఉండాలి. ఎప్పుడైతే దగ్గు, జలుబు అనే అనుమానం ఉందో వెంటనే వైద్యుల్ని సంప్రదించి అక్కడ మెడికేషన్లో ఉండాలి అని చెప్పి నెగ్లెక్ట్ చేయకుండా చెప్తూ ఉన్నారు. మరి ఈ ఇమ్యూనిటీని పెంచుకోవడానికి అప్పుడు ఎలా అయితే మనం ఇమ్యూనిటీ బూస్టర్స్గా కొన్ని ఆహార పదార్థాలు తినేవాళ్ళమో, సో హెల్దీగా ఉండేలాగా ఎగ్స్ తినడం, అలా మంచి మంచి ఫుడ్, ప్రోటీన్ ఉన్న ఫుడ్ని తినడం చేయాలి. సరిగ్గా నిద్రపోవాలి. మనకి ఎయిట్ అవర్స్ స్లీప్ అనేది నార్మల్గా అవసరం ప్రతిరోజు కూడా. సో అలానే స్లీప్లో కూడా ల్యాక్ ఆఫ్ స్లీప్ లేకుండా చూసుకోవాలని కూడా ఇవి ఈ కేసెస్ పెరగడానికి ఒక కారణం అని చెప్తూ ఉన్నారు. సో ఇలాంటి టైంలో మనం చాలా హెల్దీగా ఉండాలి, ఎక్కడ కూడా ల్యాక్ ఆఫ్ స్లీప్ అనేది లేకుండా చూసుకోవాలి. అలాగే సోషల్ డిస్టెన్స్, ఎక్కడైతే క్రౌడెడ్ ఏరియాస్లోకి మనం ఎక్కువ వెళ్లకుండా, ఒకవేళ వెళ్ళినా అత్యవసర పరిస్థితుల్లో వెళ్ళినా కూడా కొంచెం డిస్టెన్స్ని అయితే పాటిస్తూ ఉండాలి. మాటి మాటికి చేతులు కడుక్కుంటూ ఉండాలి. అలాగే అన్నెసరీగా చేతులు కళ్ళల్లో పెట్టుకోవడం, కొంతమంది కళ్ళల్లో పెట్టుకోవడం, నోట్లో పెట్టుకోవడం చేస్తూ ఉంటారు. సో అలా లేకుండా ఎప్పటికప్పుడు చేతులు శుభ్రంగా శానిటైజర్తో కానీ సోప్తో కానీ కడుక్కుంటూ ఉండాలి. ఎప్పటికప్పుడు వాష్ చేసుకుంటూ జాగ్రత్తగా ఉండాలని అయితే తెలంగాణ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇవన్నీ మనం కరోనా టైంలో ఏవైతే చేసామో, ఎవరికైతే కొంచెం శ్వాసకోశ సంబంధ వ్యాధులు ఉంటాయో, అంటే బ్రీతింగ్లో ఇష్యూస్ ఉంటాయో వాళ్ళు పసుపు వేసిన వాటర్ని ఆవిరిగా పట్టుకోవడం, కొన్ని నెబులైజర్స్ని వాడడం, సో ఎలాంటి ఎలాంటి ఇబ్బందులు లేకుండా కొన్ని యోగా కార్యక్రమాలు చేసుకోవడం, సో ఇలా హెల్దీగా ఉండడానికి ఎక్కువగా ట్రై చేస్తూ ఉండాలి ఇలాంటి సమయంలో అని చెప్పి కూడా చెప్తూ ఉన్నారు. ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి ఈ టైంలో స్నీజింగ్ ఉంటుంది కొంతమందిలో, కొంతమందికి జలుబు చేసి దగ్గు వస్తూ ఉంటుంది. సో వాటిని నెగ్లెక్ట్ చేయకుండా డాక్టర్ దగ్గరికి వెళ్ళి వెంటనే చికిత్స చేసుకోవాలి. ఒకవేళ జలుబు, దగ్గు, జ్వరం లాంటివి వస్తే కనుక ఆఫీసెస్కి అలా వెళ్లకుండా, మీ పనుల్లో భాగమైపోయి తిరగకుండా ఇంటి పట్టునే ఉండాలని కూడా చెప్తున్నారు. అలాగే ఎవరికైతే ఈ అనుమానం వచ్చిందో వాళ్ళు కూడా వెంటనే డాక్టర్ని సంప్రదించి దీనికి తగ్గ చికిత్సను కూడా తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అని కూడా ఆరోగ్య శాఖ చెప్తూ ఉన్నారు. అయితే ఏమేమి చేయకూడదంటే క్రౌడెడ్ ఏరియాలో తిరగకూడదు, అలాగే ఏది పడితే అది తినకూడదు, అన్నెసరీగా బయట తిరగడం, అన్నెసరీగా తుమ్ముతూ దగ్గుతూ ఎవరైతే ఉంటారో మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ దగ్గరికి ఎక్కువ వెళ్ళి వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడం, ఇలాంటివి చేయకుండా కొంచెం జాగ్రత్తగా ఉండాలని కూడా ఈ ఆరోగ్య శాఖ అనేది చెప్తూ ఉన్నారు. సో అందరూ కూడా చాలా కేర్ఫుల్గా ఉండడం చాలా అవసరం. ఒకవేళ గనక మళ్ళీ ఇది ఇంకా ఈ కేసెస్ కూడా పెరిగితే గనక మళ్ళీ లాక్డౌన్ పరిస్థితి వచ్చే అవకాశం ఉందని కూడా ఆరోగ్య శాఖ పదే పదే హెచ్చరిస్తూ ఉంది. సో ఈ ఈ సందర్భంగా చాలా జాగ్రత్తగా ఉండాలి, కేర్ఫుల్గా ఉండాలి, సోషల్ డిస్టెన్స్ని పాటించండి, మాస్క్ పెట్టుకోండి, హ్యాండ్ వాష్ని తప్పనిసరి చేసుకోండి. Thank you.